ఒక పట్టణం ఒక్కసారి ఊహించుకోండి. జీవితమనే ఒక రంగుల ప్రపంచం. కోట్ల మంది ప్రజలు తమ కలలు, కష్టాలతో జీవించే వీధుల్లోని ఆ వీధులే అత్యంత నిస్సహాయులకు ఆశ్రయమిచ్చే స్థలాలు ఆకస్మికంగా ఒక వేట మైదానంగా మారితే, ఒక రహస్యమైన ముఖంలేని కిరాతకుడు రాత్రిపూట తిరుగుతూ రాక్షసుడిలా జీవితాలను హరిస్తూ ఉంటే, భయంతో వణికిపోతున్న ఆ నగరాన్ని ఊహించుకోండి. అది ఎప్పటికీ నిద్రపోదు. ఈరోజు మనం భారతదేశంలో అత్యంత గందరగోళంగా, భయంకరంగా ఉన్న కేసు గురించి లోటుగా పరిశీలిస్తున్నాము. ఇది the స్టోన్ మ్యాన్ హత్యల కథ. భారతదేశంలోని రెండు పెద్ద నగరాలను గజగజ వణికించిన భయం, దాని నుండి వచ్చిన వింత సిద్ధాంతాలు మరియు పట్టుకోబడని ఒక హంతకుడి అంతులేని రహస్యాన్ని మనం అన్వేషిద్దాం.
మన కథ పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో, అప్పుడు బొంబాయి, ఇప్పుడు ముంబై అని పిలువబడే పెద్ద నగరంలో మొదలవుతుంది. ఆ సమయంలో ఈ నగరం అవకాశాలకు ఒక కేంద్రం. కాని ఇది భారీ సంఖ్యలో నిరాశ్రయులకు కూడా నిలయం. వీరు ఫుట్పాత్లు, వంతెనల కింద నిద్రపోయేవారు. వారికి రాత్రులు భద్రతతో ఒక నిరంతర జూదంలా ఉండేది. కాని పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు మధ్య ఆ జూదం ఒక ప్రాణాంతక ఆటగా మారింది. సైనోమ్ మరియు కింగ్ సర్కిల్ ప్రాంతాలలో నిరాశ్రయులైన పురుషులు దారుణంగా హత్య చెయ్యబడ్డారు. హత్య చేసే విధానం ఎప్పుడూ ఒకే విధంగా ఉండేది. బలంగా కొట్టడం, అది కూడా తలను ఒక బరువైన రాయి లేదా కాంక్రీట్ స్లాబ్తో. దాని బరువు దాదాపు ముప్పై కిలోగ్రాములు ఉండేది. సాక్షులు లేరు, పోరాడిన ఆనవాళ్లు లేవు మరియు ఎటువంటి ప్రేరణ కనపడలేదు. హంతకుడు ఎటువంటి వేలిముద్రలు, ఎటువంటి ఆధారాలు వదిలివెళ్లలేదు. బాధితులు తరచుగా ఒంటరిగా నిద్రపోయేవారు, సులభంగా లక్ష్యమయ్యేవారు. మొదట పోలీసులు ఈ మరణాలను సాధారణ హింస లేదా ప్రమాదాలుగా భావించారు. కాని శవాల సంఖ్య పెరిగే కొద్దీ ఒక భయంకరమైన వాస్తవం వెల్లడైంది. ఇది ఒక వరుస ఘటన కాదు, ఒక సీరియల్ కిల్లర్ పని అని. ఈ అంతుచిక్కని కిరాతకుడికి పేరు పెట్టడానికి మీడియా the స్టోన్ మ్యాన్ అనే పదాన్ని సృష్టించింది. ప్రజలు భయపడ్డారు. అత్యంత నిస్సహాయ పౌరుల హత్యలు వ్యవస్థ యొక్క వైఫల్యాన్ని, వారిని రక్షించడంలో విఫలమయ్యే స్థితిని చూపించాయి. పోలీసులు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటూ పెట్రోలింగ్ పెంచారు. కాని హంతకుడు ఎల్లప్పుడూ ఒక అడుగు ముందుండేవాడు. డజను మంది ప్రాణాలు తీసిన తర్వాత ముంబైలో హత్యలు అకస్మాత్తుగా ఒక వివరించలేని విధంగా ఆగిపోయాయి.
సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వేసవిలో అలాంటి భయం కోల్కతాలో మొదలైంది. హత్య చేసే విధానం చాలా భయంకరంగా తెలిసినది. నిరాశ్రయులైన ఫుట్పాత్ వాసులు వారు నిద్రలో ఉండగా బరువైన రాతితో చంపగడ్డారు. పోలీసులు మరియు ప్రజలు వెంటనే ఆ విధానాన్ని గుర్తించారు. స్టోన్మ్యాన్ తిరిగి వచ్చాడు అని నిర్ణయించుకున్నారు. కోల్కతాలో జరిగిన హత్యలు కూడా అంతే క్రూరంగా, గందరగోళంగా ఉన్నాయి. జూన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై వరకు కనీసం పన్నెండు మంది చనిపోయినట్లు కనుగొన్నారు. వారి తలలు నలిగిపోయాయి. హత్యకు ఉపయోగించిన ఆయుధం ఒక రాయి. అది తరచుగా పది కిలోగ్రాములు కంటే ఎక్కువ బరువు ఉండేది. బాధితులు ఎప్పటిలాగే నగరంలోని అత్యంత నిస్సహాయులు, సంచారజీవులు మరియు బిచ్చగాలు. కోల్కతా పోలీసులు ఒక భారీ దర్యాప్తు ప్రారంభించారు. మీడియా కవరేజ్ అలుపులేకుండా కొనసాగింది. కాని ముంబైలాగే హంతకుడు అకస్మాత్తుగా గాలిలో కరిగిపోయాడు. కాని ఒక అనుమానితుడు, అతని పేరు మహేశ్వర్ పాధి అనే వ్యక్తి పట్టుబడ్డాడు. అతను ఒక కాపీక్యాట్ కిల్లర్ అని తేలింది. కాని కోల్కతా యొక్క అసలు స్టోన్ మ్యాన్, మొదటి హత్యల వరుసకు బాధ్యుడు, ఎప్పటికీ దొరకలేదు. రెండు నేరాల మధ్య పోలికలు నిస్సందేహంగా ఉన్నాయి. అవి ఒకే వ్యక్తి ద్వారా చేయబడ్డాయా, లేదా కోల్కతా హంతకుడు ముంబైలోని ప్రసిద్ధ నేరాల నుండి ప్రేరణ పొందిన ఒక కాపీక్యాటా అనే సందేహం లేకపోలేదు. అసలు స్టోన్ మ్యాన్ ఎవరు? ఫోరెన్సిక్ ఆధారాలు లేకపోవడం వల్ల పోలీసులకు ముందుకు వెళ్లడానికి ఏమీ మిగల్లేదు. రాళ్లపై ఎప్పుడూ వేలిముద్రలు దొరకలేదు. బాధితులకు ఒకరితో ఒకరికి సంబంధం లేదు మరియు దోపిడీ లేదా వ్యక్తిగత ప్రతీకారం వంటి స్పష్టమైన ప్రేరణ లేదు. ఇది దర్యాప్తుదారులను ఒక సైకోపాథిక్ సీరియల్ కిల్లర్ అని నమ్మేలా చేసింది. అతను కేవలం హత్య చేయడాన్ని ఆస్వాదిస్తాడు. బాధితులు ఎల్లప్పుడూ బలహీనులు మరియు పోలీస్ ఫోర్సుకు అధిక ప్రాధాన్యత కాని వారిని ఎంచుకోబడ్డారు. సంవత్సరాలుగా కొన్ని సిద్ధాంతాలు ప్రతిపాదించబడ్డాయి. అత్యంత సాధారణమైన వాటిలో ఒకటి బహుళ హంతకులు సిద్ధాంతం. ఇది ముంబై మరియు కోల్కతా హత్యలు వేరువేరు వ్యక్తుల పని అని సూచిస్తుంది. బహుశా కాపీక్యాట్లు కావచ్చు. ఈ సిద్ధాంతం భౌగోళిక దూరం మరియు రెండు నేరాల మధ్య సమయం గ్యాప్ ద్వారా బలపడింది. మరొక మరింత ఆసక్తికరమైన సిద్ధాంతం ఈ హత్యలు మతపరమైన మానవ బలులు అని సూచిస్తుంది. కోల్కతాలో జరిగిన కొన్ని హత్యలు మంగళవారము మరియు శనివారాలలో జరిగాయి. ఈ రోజులు హిందూ దేవతలైన మంగళ అంటే అంగారకుడు మరియు శని అంటే శని తో సంబంధం కలిగి ఉంటాయి మరియు కొన్ని జానపద కథల్లో నల్లమాయాజాలంతో ముడిపడి ఉంటాయి. ఇది ఆసక్తికరంగా ఉన్నప్పటికీ ఈ సిద్ధాంతం ఎప్పటికీ నిరూపించబడలేదు.
చివరిగా రెండువేల తొమ్మిదిలో వచ్చిన the స్టోన్ మ్యాన్ మర్డర్స్ అనే సినిమా ద్వారా ఒక మరింత భయంకరమైన ఆలోచన ప్రాచుర్యం పొందింది. అది హంతకుడు ఒక మోసపూరిత పోలీస్ కానిస్టేబుల్ అని సూచించింది. అతను ఎలా తప్పించుకోవాలో తెలుసు మరియు నిరాశ్రయులపై తీవ్ర ద్వేషంతో నడిపించబడ్డాడు. కల్పితంగా ఉన్నప్పటికీ ఇది ఒక భయంకరమైన అవకాశాన్ని హైలైట్ చేసింది. హంతకుడు ఒక అంతర్గత వ్యక్తి. అతను శిక్ష లేకుండా పనిచేశాడు. The స్టోన్ మ్యాన్ హత్యలు భారతదేశం యొక్క నేర చరిత్రపై ఒక చెరగని గుర్తును వదిలి వెళ్లాయి. అవి పట్టణ ప్రాంతాలలో బలహీనతలు మరియు నేర దర్యాప్తులలో పరిమితులను గుర్తుచేసే ఒక చెలింపజేసే రిమైండర్. ఈ కేసులో పోలీసులు ఎదుర్కొన్న భారీ సవాళ్లను చూపించింది. ఇక్కడ బాధితులు తరచుగా అట్టడుగున ఉండి వారి మరణాలు పట్టించుకోబడవు. స్టోన్ మ్యాన్ భయం కేవలం హత్యల గురించి కాదు, అతను ఒక మొత్తం సమాజంలో కలిగించిన మానసిక భయం గురించి. కోల్కతాలో ఒక రైల్వే పోర్టర్ రామ్దాస్ ఆ సమయంలో ఒక వార్తాపత్రికకు తన సమాజం యొక్క భయాన్ని వ్యక్తం చేశారు. దేవుళ్ళు మాతో ఎందుకు అంత కోపంగా ఉన్నారు? మేము చాలా పేదవాళ్లం, తినడానికి ఏమీ లేదు. ఇప్పుడు ఈ వెర్రివాడు మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. మేము దేనికి ఏమి చేశాం? ఆయన మాటలు నిస్సహాయత మరియు నిరాశ యొక్క భావాన్ని సంపూర్ణంగా వ్యక్తపరుస్తున్నాయి. ఏమీ లేనివారికి వారి ఏకైక ఆస్తి, వారి జీవితం ఒక నిశ్శబ్ద, కనిపించని శక్తి ద్వారా తీసుకోబడింది. ఈరోజు స్టోన్ మ్యాన్ హత్యలు అధికారికంగా అంతుచిక్కనివిగా మిగిలిపోయాయి. ఫైళ్లు మౌనంగా మిగిలిపోయాయి. హంతకుడు ఒక భూతంలా అదృశ్యం మరియు బాధితులు చాలామంది కాలంతో మర్చిపోబడ్డారు. వారి కథలు ఒక అంతుచిక్కని రహస్యం యొక్క భారంతో కప్పబడిపోయాయి. అయితే స్టోన్ మ్యాన్కి ఏమైంది? అతను కేవలం చంపడం ఆపివేశాడా? అతను చనిపోయాడా? లేదా అతనింకా బయట ఉన్నాడా, ఒక వేరే నగరంలో, ఒక వేరే దేశంలో ఒక నీడగా? అతని హింసాతృష్ణ సంతృప్తి చెందిందా? లేదా మళ్లీ దాడి చేయడానికి వేచి ఉన్నాడా? ఈ కథలో అత్యంత భయంకరమైన భాగం కేవలం నేరాల క్రూరత్వం కాదు, కాని దాని తర్వాత వచ్చిన లోతైన నిశ్శబ్దం, ఒక సమాధానం లేకపోవడం. మనం స్టోన్ మ్యాన్ వెనుక ఉన్న నిజం ఎప్పటికీ తెలుసుకోలేకపోవచ్చు. అతని పేరు, అతని ముఖం లేదా అతని ప్రేరణ మనకు తెలియదు. అతను కొన్ని రహస్యాలు ఎప్పటికీ పరిష్కరించబడవు మరియు కొన్ని రాక్షసులు ఎప్పటికీ పట్టుకోబడరు అనేదానికి ఒక సాక్ష్యం.
స్టోన్మ్యాన్ హత్యలు నిజమైన నేర చరిత్రలో ఒక కఠినమైన మరియు ఆలోచింపజేసే అధ్యాయంగా ఉపయోగపడతాయి. అవి మనకు గుర్తుచేస్తాయి, అత్యంత రద్దీగా ఉండే ప్రదేశాల్లో కూడా మీరు పూర్తిగా ఒంటరిగా ఉండవచ్చు మరియు ఒక పరిపూర్ణ నేరం అనేది నిష్కల్మషంగా అమలు చేయబడినది కాదు, కాని దాని బాధ్యతలు ఎవరూ హంతకుడిని వెతకడానికి పట్టించుకోనంతగా మరచిపోబడ్డారు. ఈ ప్రయాణంలో నాతో చేరినందుకు ధన్యవాదాలు. మీరు అంతచిక్కని రహస్యాలు మరియు నిజమైన నేరాల గురించి మరింత కథలను తెలుసుకోవాలనుకుంటే మీ ఇష్టమైన పాడ్కాస్ట్ ప్లాట్ఫామ్లో let's deep డైవ్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.